Telangana రాజకీయాల్లో సంచలనాలు నమోదు కాబోతున్నాయా? జూబ్లీహిల్స్ ఫలితాల తర్వాత విజయశాంతి మంత్రి కాబోతున్నారా? కొండా సురేఖను తప్పించబోతున్నారా? నమస్తే, welcome to Navodayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో సంచలనాలైతే నమోదు కాబోతున్నాయంట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీలో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు ఢిల్లీ కాంగ్రెస్ హైకమాండ్ అయితే సూచనలు చేస్తూ ఉందంట. తెలంగాణ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రత్యేక వర్గాన్ని సంపాదించుకున్నటువంటి సీనియర్ నాయకురాలు మంత్రి కొండా సురేఖనైతే ఆ బాధ్యతల నుంచి తప్పించి ఆ స్థానంలో విజయశాంతినైతే మంత్రి చేయాలనుకుంటున్నారంట రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మంత్రి కొండా సురేఖ చాలా వివాదాల్లో అయితే చిక్కుకుంటున్నారు. మొన్నటికి మొన్న సురేఖ గారి కుమార్తె సీఎం రేవంత్ రెడ్డి గారి పైన అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ ఒక్క విషయంతో మనసు నొచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కొండా సురేఖ గారిని తప్పించాలని ఢిల్లీ హైకమాండ్ ముందైతే ఒక విజ్ఞప్తి పెట్టారంట. ఎట్టకేలకు ఆయన విజ్ఞప్తికి స్పందించినటువంటి ఢిల్లీ హైకమాండ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్లో భారీ మార్పులు చేయాలని నిర్ణయించిందంట. తెలంగాణ కాంగ్రెస్లో మళ్ళీ మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించాలని, రేవంత్ రెడ్డికి అనుచరులు ఇష్టమైనటువంటి వారిని మంత్రివర్గంలో చేర్చుకోవచ్చని హైకమాండ్ అయితే చెప్పిందంట. మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారు ఒక నలుగురు మంత్రులను తప్పించి కొత్త వారిని ఆ స్థానంలో పెట్టాలనుకుంటున్నారంట. వారిలో ముందు వరుసలో ఉన్నారంట కొండా సురేఖ గారు. ఎందుకంటే కొండా సురేఖ గారు వివాదాల్లో ఎప్పుడు ముందే ఉండే ఉంటారు. మొన్నటికి మొన్న అక్కినేని నాగార్జున అలాగే సమంత వ్యవహారంపై ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు అంతా ఇంత కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా చర్చకు దారితీశాయి. తర్వాత ఆవిడ మేడారం సమ్మక్క సారక్క జాతరల నిర్వహణ పైన, తర్వాత రోజుకు ఏదో ఒక విషయంలో అయితే వారు వరంగల్ రాజకీయాలు సైతం ప్రభావితం చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. సో ఇక కొండా సురేఖకు కళ్ళెం వేయాలంటే మంత్రి పదవి నుంచి తప్పించడమే ఒకటే మార్గమని రేవంత్ రెడ్డి గారు అయితే ఫిక్స్ అయ్యారంట. సో మొత్తానికి అటవీ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొండా సురేఖ గారిని ఆ బాధ్యతలను తప్పించి ఆ స్థానంలో సీనియర్ నాయకురాలు అలాగే కాంగ్రెస్ ఎమ్మెల్సీ సినీ నటి విజయశాంతి గారిని అయితే కొనసాగించాలని నిర్ణయించుకున్నారంట. మొత్తానికైతే మన రాములమ్మ ఈసారైనా మంత్రి అవ్వడం పక్కా అని అనుకుంటున్నారంట విజయశాంతి గారి అభిమానులు. మరి రేవంత్ రెడ్డి గారు ఈసారైనా తన మంత్రివర్గంలోకి విజయశాంతి గారిని తీసుకుంటారా, కాంగ్రెస్ హైకమాండ్ అంత సాహసం చేస్తుందా అన్నది మనం వేచి చూడాల్సినటువంటి అంశం. సో తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, తెలుగు రాజకీయాల్లో కూడా విజయశాంతి సీనియర్ పొలిటీషియనే అనొచ్చు. 2004లో తల్లి తెలంగాణ పార్టీ స్థాపించి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన విజయశాంతి గారు ఇంతవరకు ఒక మంత్రి కూడా కాలేదు. బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్లో అప్పట్లో ఒక ఎంపీగా ఉన్నారు. సో ఇంకా తర్వాత ఆవిడ ఏ ఎన్నికల్లో పోటీ చేసినా ఓడిపోవడం సహజంగానే మారింది. సో రాజకీయంగా అవి కలిసి రాలేదు. సో ఈసారైనా సరే విజయశాంతి గారు ఎమ్మెల్సీగా అయితే రాష్ట్ర అసెంబ్లీలో అయితే అడుగు పెట్టడం జరిగింది, అదే విధానసభలో. సో ఇంకా మొత్తానికైతే ఈసారి మన రాములమ్మ మంత్రి అయిపోతారని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. సో ఇంక ఈసారి రాములమ్మకి ఏ శాఖ కేటాయిస్తారు అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. సో విజయశాంతి కంటే లేటుగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మంత్రులు, మినిస్టర్లు కూడా అయ్యారు. సో ఇంకా ఈసారి విజయశాంతి గారు మంత్రి అవ్వడం పక్కా అని చెప్పేసి ఆవిడ అభిమానులు అయితే అనుకుంటున్నారంట. సో ఈరోజు వీడియో ఇది. వీడియో నచ్చితే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో లైక్ చేయండి. నమస్తే.